ఇప్పటికి 4 రోజులు బట్టి ఇరుపా గ్రామంలో ఒక మహాయజ్ఞం జరుగుతుంది. ఏదైతే నేను ఒక దీక్ష భూని ఈ గ్రామాన్ని, మన ప్రాంతాన్ని శివకేశవుల క్షేత్రంగా, మహాక్షేత్రంగా చెయ్యాలి అని చెప్పి భావించి కార్యక్రమం తీసుకున్నాను. అందులో భాగంగా రేపటితోటి ప్రథమాంకం పూర్తి కాబోతుంది. గత 4 రోజులుగా ఇక్కడ ఋత్వికులు వైష్ణవ సాంప్రదాయంలోని శైవ సాంప్రదాయంలోని ఇక్కడ కలిసి 4 రోజులు కార్యక్రమం చేయడం జరుగుతుంది. ఆ అదృష్టం నాకు ఒకే కాలంలో ఏదైతే రామానుజాచార్య హిందూ మతం అన్నది సర్వసమానమైనటువంటి మతం, హిందువులంటే ఒకటే జాతి, ఒకే మతం, అందరూ దేవుణ్ణి పూర్తిగా పూజించుకోవడానికి సంపూర్ణమైనటువంటి హక్కు, అవకాశం ఇవ్వాలి. అదే హిందూ మతం యొక్క ఆది మూలం అని చెప్పేసి అని చాటి చెప్పాడు. అదే విధానంతో ఆ అవకాశం ఇవ్వాలని ఇవాళ ఇక్కడ చేస్తున్నటువంటి ప్రతిష్ట కానీ, ఈ 4 రోజులు ప్రక్రియ కానీ ప్రతి ఒక్కరికి దేవుడి దగ్గర స్వయంగా వెళ్ళి స్పర్శించి పూజ చేసుకునేటటువంటి అవకాశం కల్పించాలి అనే ఈ కార్యక్రమాన్ని తలపెట్టడం జరిగింది. అందుకే ఇటు శైవులు ఇటు వైష్ణవులు విధానంలోని దీన్ని వాయు ప్రతిష్టగా చేయబోతున్నటువంటి సందర్భం. దానం ధర్మం చేసేలేదు, మిగిల్చి ఖర్చు పెట్టిన కాడికి ఖర్చు పెట్టాను, కానీ నాకంటూ ఉన్న వాటిని నా కుటుంబానికి అప్పచెప్పేసి క్లీన్గా నామినేట్ చేశాను. అదే క్లీన్గా పోదలుచుకున్నాను. మానవ సేవతో పాటు మాధవ సేవకు ఎక్కువ ప్రాధాన్యత ఇచ్చి ముందుకు వెళ్ళాలనుకుంటున్నాను. అందులో బాధ్యతగా అయితే నాకు ఒక నమ్మకం ఉంది, నాకంట ఈ ప్రాంతానికి అన్ని రకాలుగాని మానవ సేవ చేసేటటువంటి అర్హత ఉన్నటువంటి నాకు ఒక భగవంతుడు ఒక అదృష్టాన్ని ఇచ్చాడు. నా కొడుకు నవీన్, వాడు ఖచ్చితంగా నాకంటే ఎక్కువ సేవ ఈ ప్రాంతానికి చేస్తాడు, ఆ నమ్మకం నాకుంది. అందుకోసం పూర్తి బాధ్యతలన్నీ కూడా అతనికి అప్పచెప్పడం జరిగింది. పేరుకి నేను ఎమ్మెల్యేనంతే. ఇది ఎందుకు చెప్తున్నానంటే బాబురాజు, నన్నేమో అడకరా, అక్కడికి వెళ్ళి అడుగు. ఈ 4 రోజులు కూడా చాలా బాధ్యతగా మీరంతా వార్తల రూపంలో కానీ మీడియా రూపంలో కానీ ప్రతిరోజు చక్కగా స్పందించారు, ప్రచారం చేశారు. రెండోది, ఇవన్నీ చెప్పడంలో ఇప్పుడు నాకు సహస్ర టీటీడీ సభ్యులు ఎవరైతే ట్రస్ట్ బోర్డు మెంబర్స్ ఉన్నారో 10 మంది దాకా రేపు ఇక్కడికి రాబోతున్నారు. వెంకటేశ్వర స్వామి, ప్రధానంగా వెంకటేశ్వర స్వామి ప్రతిష్టలో పాల్గొనడానికి. అంటే ఒక స్వామీజీతోటే కాకుండా నాకులాగే పవిత్రతతో కూడుకున్నటువంటి ఆ సభ్యులందరి యొక్క స్వహస్తాలతోటి కూడా ఇక్కడ ఈ ప్రతిష్టలో భాగస్వాములు అవుతారు. 10 మంది దాకా రాబోతున్నారు.
అసలు ఒరిజినల్గా చైర్మన్ గారే రావాలి. చైర్మన్ గారికి అనుకోకుండా మా సీఎం గారు రేపు అక్కడ మహా కార్యక్రమం పెట్టారు చిత్తూరులో కానీ, ఇటు కాళహస్తిలో కానీ, అటు తిరుపతిలో కానీ. దక్షిణ భారతదేశంలో ఉన్నటువంటి ప్రాచుర్యం కలిగినటువంటి ప్రతి గురువుకి సంబంధించినటువంటి ముఖ్యులతోటి ఒక సమావేశాన్ని పెట్టడం జరిగింది. అది తిరుపతిలో జరుగుతుంది. దానికి పాల్గొనేటటువంటి అవసరం ఉన్నటువంటి పరిస్థితుల్లో వాళ్ళు బహుశా చైర్మన్ గారు ఇంకా రాకపోవచ్చు.